నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ సైతం. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్లో ఒక ఒక పథకం, ఇంటిలో ఎంతమంది ఆడవారుంటే అంతమందికి పదిహేను వందలు ఇస్తాము అనేటువంటిది గతంలో చంద్రబాబు నాయుడు క్యాంపెయిన్లో కానీ మిగతా రాజకీయ నాయకులందరూ కూడా నమ్మే చెప్పినటువంటి మాటలు. కానీ ఇప్పుడు అలా జరుగుతుందా? అదీగాక ఆ రోజు క్యాంపెయిన్లో ఈ సెక్షన్ ఆఫ్ వాళ్ళకే మేము ఈ పథకం ఇస్తారు, లేకపోతే కుటుంబంలో ఎంతమంది ఉంటేనే ఇస్తారు అనేటువంటి కండిషన్స్ ఆ రోజు అయితే చెప్పాల. కానీ ఈ రోజు చెప్తున్నారు. ఇప్పుడు అందరికీ ఆ పథకం ఎలిజిబిలిటీ ఉండడంలే. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వస్తుందా అంటే తీసుకోవడంలే. సో ఏం జరుగుతుంది? సో ప్రజల్లో అయితే ఒక అనుమానం అయితే ఉంది. ఎందుకంటే గతంలో చంద్ర జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పే ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు అనే ఆలోచన ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గతంలో పెద్ద ఓన్లీ కింది స్థాయి ఎస్సీ ఎస్టీ వీళ్ళని వరకే పట్టించుకున్నాడు, పై వాళ్ళని పట్టించుకోలేదు. సో మా డబ్బులు వీళ్ళకి ఇస్తున్నాడు అనే ఒక ఉద్దేశంతో చాలామంది రగిలిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం ఇంట్లో ఎలాంటి నిబంధనలు లేవు, ఎంతమంది ఒకరుంటే ఒకరు, ఇద్దరుంటే ఇద్దరు, నలుగురుంటే నలుగురు, అలా ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాము అన్నటువంటి బాబుగారి ప్రసంగం ఒకసారి చూడండి. కానీ ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వడం లేదు. అదీగాక కొన్ని వర్గాలకు మాత్రమే ఇస్తున్నారు. సో మిగతా వాళ్ళు కూడా వాళ్ళకి ఇవ్వడం లేదు కాబట్టి వాళ్ళు నిరుత్సాహపడేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో వాళ్ళ గురించి కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకొని అసలు ఏ విధంగా ఈ పథకానికి ఎలిజిబిలిటీని క్రియేట్ చే చూస్తారనేది చూడాలి. బాబు గారు ఏం మాట్లాడారో వీడియో యాడ్ చేస్తున్నాను, చూడండి. Thank you.
Six. ఇందులో మొదటిది ఆడబిడ్డ నిధి. ఒక ఆడబిడ్డకు నెలకు పదహైదు వందలు, ఇద్దరుంటే మూడు వేలు, ముగ్గురుంటే నాలుగు వేల ఐదు వందలు, నలుగురుంటే ఆరు వేలు. ఆంక్షలు లేవు. మీ ఇంటికి నేరుగా మీ అకౌంట్కు డబ్బులు వేసే బాధ్యత.